రెంటచింతలలో పొట్టి శ్రీరాములు 125వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ, మాజీ ఎంపీపీ చౌడేశ్వరి పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చూద్దాం.
మహాత్మా గాంధీ గారికి, మహాత్మా గాంధీ గారికి, నాళమట్టపల్లి గారికి, నాళమట్టపల్లి గారికి జై శ్రీ వీరాంజనేయ, జై వాసవి మాతకు జై. ఈరోజు మన రెంటచింతలోని రావాల సెంటర్లోని పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమ భాగంలో 1901లో నిన్న పుట్టక జరిగింది. మరి 125వ జయంతి కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన మండల ఎంపీపీ గారు సంపూర్ణమ్మ గారు, అలాగే మాజీ ఎంపీపీ గారు చౌడేశ్వరమ్మ గారు, మరి అలాగే నాలా బాబు గారు, నారాయణపల్లి శ్రీనివాసరావు గారు, కాశిరెడ్డి గారు, మరి కొండారావు గారు, మరెడ్డి గారు, కోటేశ్వరరావు, వెంకటేశ్వర గారు, జోజిరెడ్డి గారు, మరి మన ప్రెస్ అధ్యక్షుడు వెంకటరామయ్య గారు, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు. మరి నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ కొరకు మరి ప్రాణత్యాగం చేసి అసువులు బాశారు. ఆయనకి మన గుర్తింపుగా పొట్టి శ్రీరాములు గారు ఎక్కడ విగ్రహం ఉన్నా మన ఆర్యవైశ్యులు తప్పనిసరిగా కార్యక్రమం జరుపుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరియు మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు అనేది ఇవ్వాలని మనం కలెక్టర్ గారు కానీ, మరి మండల ఆఫీస్ కానీ, కలెక్టర్ గారికి కానీ మరి మనం కోరటం మును ముందు ఉంది. అలాగే ఆయన 58 సంవత్సరాలు నిర్ముఖంగా మరి ప్రాణత్యాగం చేసినందుకు ఆయనకు 58 అడుగుల విగ్రహాన్ని మరి అమరావతి కానీ విజయవాడ కానీ మనం మరి అర్జీ పెట్టుకోవాలా. అలాగే మరి ఆయన నామకరణం మును ముందు ఉండా కూడా రేపు విమానాశ్రయం విజయవాడ వస్తుంది. ఆయన నామకరణం కూడా చేయాలని మేము ఆశిస్తున్నాం. అందు భాగంలో కూడా మనం అందరం ముందు ముందు కూడా మన ఆర్య సంఘాలు ముందుకు వచ్చి మరి ఆయన ప్రాణత్యాగం చేసినందుకు మన గుర్తింపుగా మనం వారికి సేవ చేయాలి. మరి ఇచ్చిన పెద్దలకి కూడా మేము ధన్యవాదాలు. అందు భాగంగా కార్యక్రమాన్ని నెక్స్ట్ సంపూర్ణంగా మాట్లాడాలి.